హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మేము రెడీ అయినాం. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు మా చిన్న పాపకి గుండు కొట్టివ్వడానికి అయితే చెరుగట్టుకి అయితే వెళ్తున్నామండి. చూడండి, రైతులు అయితే అప్పుడే పంటలు కోసి ఇలా వడ్లనైతే ఐకేపీలో ఎండబోస్తున్నారనమాట. మేము వెళ్ళే దారిలో ఇది ఉంటుంది బైపాస్ పైన. వీడియో తీసుకుందామని చెప్పి వీడియో తీశాను. చూడండి ఎంతమంది ఎలా ఎండబోస్తున్నారో. అసలు మేము వెళ్తుంటేనే ఎండ చాలా కొడుతుంది. వీళ్ళందరూ ఎట్లా సాయంత్రం దాకా ఉండి ఎండ పోస్తారో అర్థం కావట్లేదు. ఇది నల్గొండ సెంటర్ అనమాట, హైదరాబాద్ రోడ్ సైడ్. ఇంకా మేమైతే చెరువుగట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఏంటో కాదు, ఇది మా పాపని మేము వేయాలనుకున్న స్కూల్ అనమాట. ఇది అడ్మిషన్ తీసుకోవాలని అనుకుంటున్నామండి ఇందులో, ఈ స్కూల్లోనే. చెరువుగట్టు అయితే దగ్గరికి వచ్చేసాము. ఇంకా మేము మా నల్గొండ నుంచి చెరువుగట్టుకి ఒక 20 కిలోమీటర్స్ అండి, అంతే. ఇది నార్కెట్పల్లి మండలంలో ఉంటుంది, ఎల్లారెడ్డిగూడెం అనమాట చెరువుగట్టు అనేది. చాలా ఫేమస్ నల్గొండ చుట్టుపక్కల ఈ గుడి అయితే, గుట్ట అనమాట ఇది. <laughs> చాలా ఫేమస్ అండి. అసలు ఎక్కడెక్కడి వాళ్ళు ఇక్కడికి వచ్చి మరి దర్శనాలు చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా అందులో ఈరోజు సోమవారం కదా, ఇంకా రష్ చాలా ఉంటుంది అనుకున్నా. చెరువుగట్టు అయితే ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. బస్సులో వచ్చిన వాళ్ళు ఇక్కడ దిగి కొంతమంది నడుచుకుంటూ వెళ్తారు, కొంతమంది ఆటోలో వెళ్తారు. ఇక్కడ నుంచి గుట్ట దగ్గరికి ఆటోలు అయితే ఉంటాయండి. డైరెక్ట్గా మనల్ని అక్కడ గుట్ట పైన దించుతారు అనమాట. 20 రూపీస్ ఇస్తే మనల్ని గుట్ట పైన దింపుతాడు. ఇంకా ఇక్కడ నుంచే కొబ్బరికాయలు అయితే స్టార్ట్ అవుతాయండి. నడిచే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, మరీ అంత దూరం ఏం కూడా ఉండదు, దగ్గరే కొంచెం. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ఏజ్ బారైన వాళ్ళు అయితే నడవలేరు అనమాట. అలాంటి వాళ్ళైతే ఇట్లా బైక్స్ పైన వెళ్తూ ఉంటారు, ఆటోలలో వెళ్తుంటారు. ఆటోలు చాలా ఉంటాయండి ఎప్పటికప్పుడు ఇక్కడ. చూడండి, ఇదే అనమాట గుట్ట. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. మేమైతే ఎప్పుడూ వస్తూనే ఉంటామండి, ఇయర్లీ 3-4 టైమ్స్ అయినా వస్తుంటాం మేము ఈ గుడికి. మాకు చాలా ఇష్టం. మా పిల్లలు ఇద్దరికి పుట్టు వెంట్రుకలు తీసింది ఇక్కడే అండి. మేము చాలా వరకు పుట్టెంటుకలు ఇక్కడే మొక్కుకుంటారు దేవుడికి. చాలా సత్యం గల దేవుడు అన్నమాట. ఏం కోరుకుంటే అది ఇస్తాడు. ఇక్కడ ఉండేది చెరువుగట్టు లింగయ్య అంటారు, పేరైతే జడల రామలింగేశ్వర స్వామి. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. మొక్కుకున్న వాళ్ళు మెట్లని పూజించుకుంటూ వెళ్తారు కుంకుమ పసుపుతో. లేదనుకున్న వాళ్ళు ఇట్లా టికెట్ తీసుకుంటారు. ఒక టికెట్, బైక్ వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలండి. టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలి. బైక్ 10 రూపీస్ అనమాట టికెట్. మేమైతే తీసుకొని పైకి వెళ్తున్నాము. పిల్లల్ని వేసుకొని అయితే మెట్ల పై నుంచి నడుచుకుంటూ వెళ్ళలేము కదా మేము, అట్లానే టికెట్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం పైకి అయితే.
పైకి వెళ్ళాలంటే కొంచెం కష్టమే అండి, బైక్ పైన వెళ్తేనే కొంచెం సేఫ్ అన్నమాట. నడుచుకుంటూ అయితే వెళ్ళలేము, ఒక 1 అవర్ అట్లా టైం పడుతుంది మెట్ల పైనుంచి. స్లోగా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట, ఎందుకంటే అన్ని టర్నింగ్స్ ఉంటాయండి, మెలికలు మెలికలుగా ఉంటుంది గుట్ట అనేది. చూసుకొని నెమ్మదిగా వెళ్ళాలి మనము. ఇంకా మేమైతే పైకి వెళ్ళేసాము, వచ్చేసాం, దగ్గరికి అయితే వచ్చేసాం దాదాపు. ఇదే గుడి అనమాట ఎంట్రన్స్. ఇందాక నేను చూపించాను కదా మెట్లను పూజించుకుంటూ వెళ్ళేదని చెప్పి. ఇట్లా చూడండి లొకేషన్ చాలా బాగుంది కదా అసలు. చుట్టుపక్కల అన్ని పొలాలే అండి. ఇది హైవే అనమాట, నేషనల్ హైవే అనమాట. ఈ దగ్గరలో మధ్యలో ఇట్లా శివయ్య విగ్రహాన్ని అయితే ఇలా నిర్మించారండి మధ్యలో. అసలు ఎంత రష్ ఉంటుందని అనుకోలేదు. మొత్తం బండ్లు, కార్లు, ఆటోలు, ట్రాఫిక్ ట్రాఫిక్ అండి. చాలా ఘోరమైన రష్ ఉంది అసలు. మా పిల్లలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు, మేమే స్లో పడిపోయాం, మెట్లు ఎక్కలేకపోతున్నాం అనమాట. చూడండి వామ్మో ఎంత ట్రాఫిక్ అసలు. అంటే చాలా రోజులకు వచ్చినాం కదా, ఇంత రష్ ఉంటుంది అనుకోలే. అందులో ఒకటి వారం కలిసి వచ్చింది కదా సోమవారము, అట్లా అని చెప్పి పబ్లిక్ ఇంకెక్కువ ఉన్నారు. అదే అండి మూడు గుండ్లు అనమాట అక్కడ ఊపించేది రాయి. వీళ్ళని వేసుకొని మూడు గుండ్లు అయితే ఎక్కలేమండి, కొంచెం కష్టంగా ఉంటుంది అది ఎక్కడానికి కూడా. పిల్లలతోనైతే జాగ్రత్తగా ఉండాలి కదా, మా వాళ్ళు ముందే కొంచెం గాలోళ్ళు, అందుకని చెప్పి మేమైతే ఇంకా గుండు దగ్గరికి వెళ్తున్నాం. ఫస్ట్ పాపకి గుండు కొట్టించినాక తనకి స్నానం పోసి ఇంకా దర్శనం చేసుకుందామని చెప్పి మేమైతే గుండు కొట్టించే దగ్గరికి అయితే వెళ్తున్నాము. చెరువుగట్టు పైన శివసత్తులు అయితే చాలామంది నివసిస్తారండి. ఇక్కడే వాళ్ళు మొత్తం ఇక్కడే ఉంటారు. ఇంకా ఇదే అన్నమాట గుండు కొట్టించేది. ఇంకా లోపలికి అయితే మేము వెళ్తున్నాము. ఏమంటారు, అమాస పున్నం అప్పుడైతే ఇట్లా లైన్లు కట్టి రష్ చాలా ఉంటుంది కదా, లైన్ కట్టాలని చెప్పి ఇవైతే ఉంచారు ఇలా. ఇప్పుడైతే ఏం లేరు అంత రష్ గుండుకైతే. ఇంకా టికెట్ తీసుకున్నాము. పాపకైతే నెత్తి తడుపుతున్నాడండి, తను కీస్ కీస్ అని మొత్తుకుంటుంది. చూడండి పాపం వణుకుతుంది చలికి. గుండు అయితే ఇంకా స్టార్ట్ చేశాడండి. గుండు కొడుతుంటే మధ్యలో సగం అయిపోయాక మా పాప జోక్ చేస్తుందండి. ఏమంటుందంటే, మమ్మీ నాకు గుండు వద్దు, మా స్కూల్కి వెళ్తే ఫ్రెండ్స్ అందరూ గుండు గుండు అంటారు నన్ను, నాకు గుండు వద్దు గుండు వద్దు అని అంటుందండి మధ్యలో. అది కూడా సగం గుండు కొట్టాక కొద్దిసేపు ఏడ్చింది. ఇంక తర్వాతకైతే ఏం లేదండి, మంచిగానే కూర్చుంది, అసలు కుదురుగా కూర్చుంది కదలకుండా. ముందే కొంచెం భయం పెట్టాడు అనమాట తను, నువ్వు కదిలినావనుకో కోసుకొని బ్లడ్ వచ్చేస్తుంది, బ్లేడ్ కోసుకొని నీ ఇష్టం పాప అని చెప్పాడు. అందుకని సైలెంట్గా కదలకుండా కూర్చుంది.
ఇంకా గుండె అయితే అయిపోయిందండి. పాపం డల్లుగా పెట్టింది ఫేస్ అయితే, జుట్టు పోయినందుకు పాపం చిన్ని. కాకపోతే సమ్మర్ కదా అట్లానే చేయించినాము. అందులో ఒకటి మొక్కుండే నాకు, పాపకి జ్వరం వచ్చింది అప్పుడు, తగ్గితే గుండు కొట్టిస్తా అని చెప్పి మొక్కుకున్నాము. మొక్కు అయితే మేము తీర్చేసుకున్నామండి. ఇంకా స్నానం పోయడానికి అయితే గుండం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే కొంచెం నీట్నెస్ అయితే లేదండి అసలు, చాలా గలీజ్ ఉందన్నమాట. అనొద్దు కదా అట్లా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు. ఇంకా పాపనైతే గుండంలో అయితే ఒక 3 టైమ్స్ ముంచి పక్కన ట్యాప్స్ ఉన్నాయి, దాని కింద స్నానం పోయాలని ఇంకా ఫిక్స్ అయిపోయినాము. గుండంలో స్విమ్మింగ్ కూడా చేస్తున్నారండి అందరూ. ఇంకా మేమైతే పాపనైతే ఒక 3 టైమ్స్ ముంచేద్దామని వాళ్ళ డాడీ అయితే చూడండి ప్రయత్నిస్తున్నాడు. చిన్ని మాత్రం మునగడం లేదు, భయపడుతుంది తను. చాలా రోజులకు కదా అట్లా వాటర్లో కూర్చోవడము. ఇంకా స్నానం అయితే పోసేసామండి. ఇది వచ్చేసి ఇక్కడ పాదాలన్నమాట. పాదాలను మీద పెట్టి పడుకొని అన్ని పాదాలు మీద పెడతారు. ఏమన్నా మనకి ఉన్న మీద ఉన్న వెళ్ళిపోద్దంట. అమావాస్య రోజు మాత్రం ఇక్కడ ఫుల్ రష్ ఉంటారండి అసలు. మనకి కాలు పెట్టే స్పేస్ కూడా ఉండదు, అంత రష్ వస్తారు గుడికైతే. ఇంకా నేను కూడా కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. ఇంకా బొట్టు తీసుకున్నాను పిల్లలకి మాకు పెట్టుకోవడానికి అని చెప్పి. నేను పెట్టుకున్న తర్వాతకి పాపకు పెట్టి, అక్కడ మా ఆయన పక్కకు కూర్చున్నాడు, ఇక్కడ రాలేదు, దగ్గరలోకి రాలేదండి, భయపడి రష్కి భయపడి దూరంలో కూర్చుండు అనమాట. ఇంకా తన కోసం అయితే తీసుకెళ్ళాను. ఇట్లా మొక్కుకున్న వాళ్ళు పాదాలకి అభిషేకం చేసి ఇట్లా బొట్లను పొదిస్తారండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు అసలు అట్లా. కాకపోతే రష్ చాలా ఉన్నారు, ఆమెనైతే తోస్తున్నారు చూడండి. అయినా కూడా ఆమె మొక్కుకుంది కదా అని చెప్పి పూజించింది. ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం లైన్ చూసి మా ఆయన అయితే రిటర్న్ వెళ్ళిపోదామని చెప్పిండు. అసలు వద్దు, నేను రాను దర్శనానికి, ఇంత లైనా, నాకు అంత ఓపిక లేదు, వెళ్ళిపోదాం అన్నాడు. కానీ నా బలవంతం మీద అయితే వచ్చాడండి. ఇంకా మేము టికెట్ తీసుకున్నాం, అర్చన టికెట్. చూడండి ఎంత రష్ ఉన్నారో అసలు, కదలలేకపోతున్నాం అక్కడి నుంచి. అయినా కూడా దేవుని దయ వల్ల మాకైతే తొందరనే అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడే దేవుడు ఉంటాడనమాట. దేవుడిని అయితే నేను ఒక వీడియో తీయలేదండి, అందరూ మధ్య మధ్యలో నిల్చున్నారనమాట. ఇంకా మేమైతే బయటకు వచ్చాము. బయటకు వచ్చినాక ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేది ఉంటుంది. కొబ్బరికాయ కొట్టడానికి అయితే మేము ఇక్కడికి వచ్చాము. అక్కడైతే ఆంజనేయ స్వామి గుడి ఉందండి, పైన అవుపిస్తుంది కదా. ఇంకా పిల్లలం మేము పెట్టుకున్నాం బొట్టు. మా ఆయన అయితే పెట్టుకోమంటే వద్దని చెప్పాడు.
ఇంకా మేమైతే కిందికి వస్తుంటే పిల్లలు బొమ్మలని ఏడ్చిర్రు. చెరొక్కటి స్లేట్ కొనిచ్చాము. ఇట్లా బబుల్స్ వచ్చే పైప్ ఒకటి తీసుకున్నారు వాళ్ళు. కిందికి వెళ్ళాక కొనుక్కుందాం, అక్కడ చాలా బొమ్మలు ఉంటాయి అంటే వినట్లేదు. అక్కడ చూసి మాకు అదే కావాలి, అదే తీసుకుంటాం అని అయితే చెప్పారండి. ఇంకా దర్శనం అయిపోయింది, మేమైతే రిటర్న్ అవుతున్నామండి. అప్పటికే ఎండలు చాలా కొడుతున్నాయి, అసలు చాలా ఉడకపోత పోసింది. అమ్మ ఇంకా ఎండ ముదరక ముందుకే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి మేమైతే రిటర్న్ అయ్యాము. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching my video. Bye అండి. ఇంకా.